ఈ రైతులందరూ అదే ఆస్తి వాళ్ళకి. మనకు ఉద్యోగం ఆస్తి అయితే వాడికి భూమి ఆస్తి, ఇంకొకటి ఇంకొకటి ఆస్తి. వాళ్ళ భూమినే నమ్ముకుని తరతరాలుగా బతుకుతున్నారు కదా. ఆ తరతరాలుగా బతుకుతున్న ప్రాపర్టీస్ అన్నింటినీ గవర్నమెంట్ నమ్మి ఇచ్చేసిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చి ఇలా చేస్తే గవర్నమెంట్లే మోసం చేసినాయి, మన బతికి ఏంటంటే టెన్షన్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు 253 మంది ఉన్నారు. ఒక నాయకుడు చచ్చిపోతే కొన్ని వందల మంది చచ్చిపోతున్నారే, ఒక రాష్ట్రం కోసం కొంతమంది చచ్చిపోతున్నారే, ఒక నాయకుడు జైలుకి వెళ్తే కొంతమంది చచ్చిపోతున్నారే గుండెలాగి. మరి ప్రాపర్టీస్ ఇచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందండి? ఒక నాయకుడి గురించే గుండె ఆగిపోయినప్పుడు వాళ్ళ యొక్క ఆస్తుల గురించి గుండెలు ఆగిపోవాలి. మరి అదెందుకు మాట్లాడట్లేదు మనం? అలా అంత మానసిక సంఘర్షణ పడిన రైతుల గురించి నేను సినిమా తీయాలనుకున్నాను. వాళ్ళ బాధ వాళ్ళ ఒక్కరిదే కాదు, మన రాష్ట్రాన్ని అని చెప్పాలనుకున్నాను. వాళ్ళు ఇచ్చింది రాజధాని కోసం కానీ వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం కాదు అని నేను చెప్పాలనుకున్నాను బలంగా. దానికి రవిశంకర్ గారు తోడవడం, ఆయన ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీయడం, మేము ఎక్కడైనా ధైర్యం కోల్పోయి భయపడుతున్నా సరే మమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించి ముందుకెళ్ళండి అని చెప్పడం, సెన్సార్ దగ్గర కూడా మేము ఇబ్బంది పడుతున్న టైంలో కూడా డబ్బులు ఎక్స్పెండిచర్ అవుతుందని చెప్పినా పర్వాలేదు, ఇంతవరకు వచ్చాం కదా, దైవాన్ని నమ్మి వెళ్ళిపోవాలి, మనం వాళ్ళకి చేద్దాం అనుకున్నాం, మంచి మన స్టేట్ కోసం రైతుల కోసం సినిమా తీద్దాం అనుకున్నాం, ఎంత కష్టమైనా తీసి చేద్దామని చెప్పారు ఆయన. సో ఈ నిర్మాత సహకారం వల్ల ఈ సినిమా వచ్చింది, నా ఒక్కడ ఆలోచనతో రాలేదు.